ఆంధ్రప్రదేశ్కి కానీ డబ్బు అని మనం నమ్మలేని పరిస్థితి. వాళ్ళని కన్సల్ట్ చేయటం, వాళ్ళకి ఇవ్వాల్సిన వ్యవహారాలలో ఫండ్స్లో లిబరల్గా వ్యవహరించి ఇవ్వటం. అంటే ఈయనకి జస్ట్ కావాల్సింది మంది మద్దతు అంతే. చంద్రబాబు డబ్బుల కోసం ఒత్తిడి చేయటం మొదలు పెడతారో అప్పుడు లేదు లేదు పాకిస్తాన్ థ్రెట్ కనపడుతోంది, ఇంటర్నల్ థ్రెట్ కనపడుతోంది, మావోయిస్టుల థ్రెట్ కనపడుతోంది, అది చేస్తే ఐదేళ్లు కొనసాగుతుంది ప్రభుత్వం. కేంద్ర ప్రభుత్వం కొలువు తీరింది. మోడీ గ్యారంటీలు ఎటుపోయాయో తెలియదు కానీ NDA ప్రభుత్వం కొలువు తీరింది. అంటే భారతీయ జనతా పార్టీ ఇతర మిత్రపక్షాల మీద ఆధారపడి ఏర్పాటు చేసిన NDA ప్రభుత్వం ఇప్పుడు అధికారంలో ఉంది. ప్రధానంగా ఆంధ్రప్రదేశ్ నుంచి తెలుగుదేశం పార్టీ, అట్లాగే బీహార్ నుంచి నితీష్ కుమార్ సారథ్యంలో ఉన్న జేడీయూ, వీటి మీద ఆధారపడిన ప్రభుత్వం ఇవాళ మనకి కేంద్రంలో కొనసాగుతోంది. అయితే ఆశ్చర్యం కలిగించే అంశం ఏమిటంటే, ఇది NDA ప్రభుత్వమే అయితే దీనికంటూ ఏదైనా ఒక కామన్ మినిమం ప్రోగ్రాం ఉందా? నిజానికి ఎన్డీఏగా ఫామ్ అవుతున్నప్పుడే కామన్ మినిమం ప్రోగ్రాం ఏమిటో వాళ్ళు కూర్చొని మాట్లాడుకొని రాసుకొని రిలీజ్ చేయాలి. అదేమీ లేదు ఈసారి. ఎందుకు లేదు అంటే ఇండియా అలయన్స్ ఫామ్ అవుతుంది కాబట్టి దానికి కౌంటర్గా చకచక అందరినీ కలుపుకొని NDA అంటూ ఫామ్ చేశారే తప్ప నిజంగా ఇన్ లెటర్ అండ్ స్పిరిట్ ఎన్డీఏని అమలు చేయాలన్న ఉద్దేశం భారతీయ జనతా పార్టీకి ఉన్నట్టు కనపడదు. ఉండి ఉంటే మన ప్రోగ్రాం ఏమిటి అని అడిగేవాళ్ళు. ఎన్నికలకు ముందు ఎన్డీఏలో కలుపుకుంటే చాలు మన పని కొంతమేరకు సులభం అవుతుంది అన్న ఆశాభావంతో మిగతా వాళ్ళు ఉన్నారు కాబట్టి వాళ్ళు కూడా కామన్ మినిమం ప్రోగ్రాం గురించి గట్టిగా అడిగే ఒక ధైర్యాన్ని ప్రదర్శించలేకపోయారు. దాంతో అసలు కామన్ మినిమం ప్రోగ్రాం అనేది లేకుండా NDA ఇవాళ ఫామ్ అయింది. ఎందుకు ఇవాళ కామన్ మినిమం ప్రోగ్రాం గురించిన చర్చ వస్తోంది అంటే భారతీయ జనతా పార్టీకి తనకంటూ ఒక ఎజెండా ఉంది. ఖచ్చితంగా సిటిజన్షిప్ అమెండ్మెంట్ యాక్ట్ గురించి మాట్లాడింది, యూనిఫామ్ సివిల్ కోడ్ గురించి మాట్లాడింది, రైతు చట్టాల మీద దానికంటూ ఒక విధానం ఉంది.
ఇంకా అనేక ఇతర ఇష్యూస్ మీద దానికంటూ ఒక విధానం ఉంది. విదేశీ విధానానికి సంబంధించిన ఒక పద్ధతి ఉంది. ఇవన్నిటిల్లో ఇవాళ మిత్రపక్షాలు ఏమంటున్నాయి అనేది చూసుకోవాల్సిన పరిస్థితి ఉంది. నిజానికి కుల గణనకు భారతీయ జనతా పార్టీ వ్యతిరేకం. కానీ మీరు ఇవాళ ఎన్డీఏలో కలుపుకున్న భాగస్వామ్య పక్షమైన జేడీయూ బీహార్లో కులగణన చేసింది, కులగణన చేయాలి అని పట్టుబడుతోంది. అంతేకాదు, భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో మీరు అగ్నివీర్ పథకాన్ని మీరు ఆర్మీలో ప్రవేశపెట్టారు. దాని కింద నాలుగేళ్ల పాటు టెంపరీగా చేసి డెబ్బై ఐదు శాతం ఇంటికి వెళ్ళాలి. ఇవాళ అది ఎనిమిదేళ్లుగా ఉండాలి, డెబ్బై ఐదు శాతం ఆర్మీలోకి రావాలి, ఇరవై ఐదు శాతమే కావాలంటే మీరు తీసేయండి అని జేడీయూ మాట్లాడుతోంది. దానికి మీరు అగ్రి అవుతున్నారా లేదా తెలియదు. ముస్లిం రిజర్వేషన్లు ఆర్థికంగా వెనకబడ్డ వారికే ఇస్తున్నాము, ఇవ్వటం న్యాయము అని తెలుగుదేశం పార్టీ మాట్లాడుతోంది. ఆఖరికి నిన్న మొన్న లోకేష్ కూడా ముస్లిం రిజర్వేషన్లకు కట్టుబడి ఉన్నామనే మాట్లాడాడు. కానీ అన్ని సభలలో తన కంఠంలో ప్రాణం ఉండగా ముస్లిం రిజర్వేషన్లు అమలు కానివ్వను అని మాట్లాడిన మోడీ ఇవాళ ప్రధానిగా ఉన్నాడు. అనేక విషయాలలో తేడాలు ఉన్నాయి వీటి మధ్య. రాష్ట్రాలకు రావలసిన పనుల విషయంలో తేడాలు ఉన్నాయి. ఇవన్నీ ఎలా సర్దుబాటు చేసుకుంటారు, ఎలా మనుగడ సాగిస్తారు అనేది ఇవాళ చాలా ఇంట్రెస్టింగ్గా ఉన్న అంశం. ప్రభుత్వ ఏర్పాటు సాఫీగానే సాగింది, ఎక్కడ పెద్దగా ఎవరు అసంతృప్తిని వ్యక్తం చేయలేదు, బాగానే ఉంది. కానీ నడక కూడా సాఫీగా సాగుతుంది అన్న నమ్మకం మాత్రం కనపడటం లేదు. ఎందుకంటే అనేక అంశాలు అపరిష్కృతంగా ఉన్న ఉన్నాయి. మనం ఉదాహరణకి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వాన్నే చూసుకుందాం. గతంలో ఇదే చంద్రబాబు సీఎంగా ఉన్నారు, కేంద్రంలో ఇదే మోడీ ప్రైమ్ మినిస్టర్గా ఉన్నారు. పదిహేడు పద్దెనిమిది సార్లు కాళ్ళరిగేలా తిరిగాను, నాకు అపాయింట్మెంట్ కూడా ఇవ్వలేదు అని ఈయన నిరసన వ్యక్తం చేశారు, బయటకు వచ్చారు. మీరు వైసీపీ ట్రాప్లో పడ్డారు అని మాత్రమే ఆ రోజున మోడీ వ్యాఖ్యానించాడు చంద్రబాబుని. అంతే తప్ప ఎక్కడా కూడా తిరిగి మళ్ళీ ఇష్యూస్ మీద వాళ్ళకేమీ ఒక అంగీకారం వచ్చినట్టు కనపట్ల ఇప్పటికీ కూడా. ఉదాహరణకి పోలవరం నిధుల సంగతి ఏమిటి? పోలవరంలో are and are package కింద ముఖ్యంగా నిర్వాసితులైన ప్రజలకు ఇచ్చే సొమ్ము గురించిన విషయంలో అగ్రిమెంట్ లేదు.
ఆఖరికి జగన్ కూడా ఏమన్నాడు, పోలవరం ఎందుకు కట్టడం లేదు అని అంటే are and are package కింద నా దగ్గర డబ్బులు లేవు ఇవ్వటానికి, ఇది సెంట్రల్ గవర్నమెంట్ ప్రాజెక్టు, వాళ్లే కడతారో మానుకుంటారో వాళ్ళ ఇష్టం, నాకేం సంబంధం లేదన్నాడు. అందుకే ఆ ప్రాజెక్ట్ అలా ఆగిపోయింది కూడా. ఇప్పుడు మరి చంద్రబాబు ఆ ప్రాజెక్ట్ పూర్తి చేస్తానంటున్నారు. అంటే are and are package ఎవరు ఇవ్వాలి ఇప్పుడు? సెంట్రల్ గవర్నమెంట్ ఇవ్వాలి. జగన్ టైంలో ఐదేళ్ల పాటు ఇవ్వలేదు, అంతకుముందు చంద్రబాబు టైంలో కూడా అది మేము ఇవ్వము అని తేల్చి చెప్పారు. ఇప్పుడు మోడీ మనసు మార్చుకొని are and are package కింద కొన్ని వేల కోట్ల రూపాయలు పోలవరంకి ఇవ్వాల్సి వస్తుంది. ఇస్తాడా మోడీ? ఇస్తానని హామీ ఇచ్చాడా? హామీ ఇస్తేనే మీరు ఎన్డీఏలో జాయిన్ అయ్యారా? రేపు ప్రజలకేం సమాధానం చెప్తారు? అట్లాగే స్పెషల్ స్టేటస్, స్పెషల్ స్టేటస్ లేకుండా ఇవాళ వీరు ప్రామిస్ చేసిన బడ్జెట్కి సరిపడా కావలసిన లక్షల కోట్ల రూపాయలు రావాలి అని అంటే దాదాపు అసాధ్యంగా కనపడుతుంది. అది స్పెషల్ ప్యాకేజీ ఒకవేళ స్పెషల్ స్టేటస్ ఉంటే, ఏది వెంకయ్య నాయుడు గారు అడిగినట్లుగా పదిహేనేళ్ల పాటు స్పెషల్ స్టేటస్ దీనికి బీహార్కి ఇవ్వగలిగితే ఒకవేళ వీళ్ళు ఖచ్చితంగా పరిశ్రమలు స్థాపించబడతాయి, పరిశ్రమలకు రాయితీ ఇవ్వాల్సి వస్తుంది, పరిశ్రమల ద్వారా వచ్చేటువంటి ట్యాక్సులు ఉంటాయి, ఆ ట్యాక్సుల ద్వారా ప్రభుత్వం కొంతమేరకు ఆదాయం సమకూర్చుకుంటుంది, దాని మూలంగా కొంత ఆర్థికంగా వెసులుబాటు ప్రభుత్వాలకు దొరుకుతుంది. మరి ఇవాళ స్పెషల్ స్టేటస్ లేదు, స్పెషల్ ప్యాకేజే అది మీరు ఒప్పుకున్నారు కదా, అదే కంటిన్యూ అవుతుందని భారతీయ జనతా పార్టీ అంటోందా? దాని మీద టీడీపీ ఏమంటోంది? ఇప్పటికీ ప్రశ్న ప్రశ్నగానే ఉంది. బహుశా ఒకవేళ స్పెషల్ ప్యాకేజీకి ఒప్పుకొని ఉంటే వీళ్ళు గతంలో నో కాన్ఫిడెన్స్ మోషన్ ఎందుకు పెట్టారు? స్పెషల్ స్టేటస్ కోసం కదా పెట్టింది. నో కాన్ఫిడెన్స్ మోషన్ పెట్టడం తప్పైందని ఇవాళ తెలుగుదేశం పార్టీ భావిస్తోందా? లేదు లేదు, మేము ఇవ్వను అనటం పొరపాటు, మేము ఇప్పుడు ఇస్తాము అని భారతీయ జనతా పార్టీ మాట్లాడిందా? దీని మీద ఏ సమాధానం లేదు. ఇది కూడా ఒక పెద్ద ఇంపార్టెంట్ క్వశ్చన్గా రేపు మిగలబోతోంది. అంతేకాదు, ఇవాళ జగన్మోహన్ రెడ్డి చేసిన అప్పులు తారాస్థాయికి చేరుకున్నాయి. ఆ మేరకు భారతీయ జనతా పార్టీ ఆయనకు అనేక విషయాల్లో అనుకూలంగా వ్యవహరించి రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా నుంచి కూడా ఆ ఎఫ్ఆర్బిఎం పరిమితులకు సంబంధించి అవసరమైతే అప్పుడప్పుడు ఆయనకు వెసులుబాటు ఇస్తూ లోన్లు ఇచ్చుకుంటూ వెళ్ళారు. ఇప్పుడు ఆ లోన్లకి వడ్డీ కట్టే పనే నెల నెల చాలా పెద్ద పెను భారంగా తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం మీద ఉండబోతోంది. దానికి తోడు ఆయన తెచ్చిన ప్రైవేట్ అప్పులు ఉన్నాయి, వాటిని తీర్చాలి. ఇవి కాక మళ్ళీ ప్రధానంగా ఆయన కొత్త హామీలు ఉన్నాయి, ఆ హామీలకు డబ్బు కావాలి. వీటన్నిటి రీత్యా ఖాళీ అయిన ఫైనాన్షియల్ కండిషన్లో సహజంగానే చంద్రబాబు నాయుడు రాబోయే రోజుల్లో డబ్బు గురించే ఎక్కువ ఒత్తిడి చేస్తాడు.
ఆ ఒత్తిడిని మోడీ తట్టుకొని నేను ఇవ్వను అంటాడా, ఇస్తాను అంటాడా? ఇది సమస్యగా మారే అంశం ఇవాళ. దానికోసమే మంత్రి పదవులను కూడా మేము పెద్దగా పట్టుబట్టకుండా మీరు ఏ శాఖ ఇచ్చినా తీసుకున్నాము, పౌర విమానయాన శాఖ ఇచ్చినా తీసుకున్నాము, ఒకటే క్యాబినెట్ అయినా సర్దుకున్నాము అని మోడీతో చెప్పడం ఖాయం. చంద్రబాబు అంటాడు గ్యారంటీగా రేపు ఆ మాట. ఈ ఫండ్స్ విషయంలో ఎత్తే తల ఎత్తే ఇష్యూస్ని ఎట్లా వీళ్ళు డీల్ చేయబోతున్నారు? ఈ ఇవన్నీ చూసుకున్నప్పుడు ఒక పక్కన అనుభవజ్ఞుడైన నితీష్, ఇంకో పక్కన అనుభవజ్ఞుడైన చంద్రబాబు, అనేక ఎత్తులు జిత్తులు తెలిసిన మోడీ, ఈ ప్రభుత్వం ఎట్లా కొనసాగబోతోంది? నాకైతే ఒక మూడు నాలుగు సొల్యూషన్స్ కనపడుతున్నాయి. వీటిల్లో ఏది జరుగుతుందో తెలియదు కానీ ఒక సొల్యూషన్ ఖచ్చితంగా జరిగి తీరుతుంది. అదేంటంటే, మొదటి సొల్యూషను, మోడీ తన అహంకారాన్ని వదులుకొని NDA భాగస్వామ్య పక్షాలకు ఏదో మామూలు ముఖప్రీతి మాటలు చెప్పడం కాకుండా నిజంగానే పరిపాలనలో వాళ్ళని భాగం చేయటం, వాళ్ళని కన్సల్ట్ చేయటం, వాళ్ళకి ఇవ్వాల్సిన వ్యవహారాలలో ఫండ్స్లో లిబరల్గా వ్యవహరించి ఇవ్వటం. అది చేస్తాడా? అది చేస్తే ఐదేళ్లు కొనసాగుతుంది ప్రభుత్వం, ఇబ్బంది లేదు. కానీ చేసే అవకాశాలు చాలా తక్కువ ఉన్నాయి. ఎందుకంటే మోడీ వ్యవహార సరళిని గమనిస్తే మనకు ఆయన డబ్బులు ఎక్కడిస్తాడు అంటే ఎక్కడ ఏ రాష్ట్రాల్లో ఎన్నికలు ఉంటే ఆ రాష్ట్రాల్లో డబ్బు ఇస్తాడు. రాబోయే రోజుల్లో ఎన్నికలు ఎక్కడున్నాయి? ఢిల్లీలో ఉన్నాయి, మహారాష్ట్రలో ఉన్నాయి రెండు వేల ఇరవై ఐదులో. వీటికి సంబంధించిన ఆయన ఖర్చు పెడతాడు, ఆయన వాటి గురించి మాట్లాడతాడు, అక్కడ అధికారం కోసం ప్రయత్నం చేస్తాడు. ఇది జరగబోయే పని. కాబట్టి వీళ్ళు అనుకున్న పెద్ద సంఖ్యలో అటు బీహార్కి కానీ ఇటు ఆంధ్రప్రదేశ్కి కానీ డబ్బు ఇస్తాడు అని మనం నమ్మలేని పరిస్థితి ఒకటి ఉంది. ఒకవేళ అలా కాకుండా కాన్ఫ్లిక్టే పెరిగిందనుకోండి అక్కడ, అప్పుడేం జరిగే అవకాశం ఉంది? రెండో పాసిబిలిటీ రెండో పాసిబిలిటీ ఏంటంటే ఈయనకి జస్ట్ కావాల్సింది ముప్పై రెండు మంది మద్దతు అంతే. టూ ఫార్టీ వన్లో ఉన్నాడు ఈయన, ఈయనకి ఇంకొక ముప్పై రెండు మంది ఎంపీలు ఉంటే చాలు. ఈ ముప్పై రెండు ఎంపీలని సర్దుబాటు చేసుకునే పనిలో ఆల్రెడీ ఆయన పడ్డాడని అనిపిస్తోంది. వైఎస్ జగన్మోహన్ రెడ్డి దగ్గర ఉన్నటువంటి నలుగురు ఎంపీలు ఉన్నారు. ఆ నలుగురు ఎంపీలలో ఇద్దరునో ముగ్గురునో లోపలేసుకోలేమా ఒక ఆలోచన. రెండోది, ఒకవేళ ఆ కనీసం ఆ నలుగురి మద్దతు తనకే ఉంటుందన్న పూచి. అట్లాగే రేపు ఇంకేమైనా ఇతర రాష్ట్రాల్లో ఉన్న ఇంకేమైనా చిన్న గ్రూపుల్ని లోపలేసుకోగలుగుతానా లేదా, మమతను చేల్చగలుగుతానా లేదా. ఒకవేళ మమతను చేల్చగలిగితే మమతను చేల్చటం, లేదు అసలు ఈ నమ్మకంగా ఉన్న ఈ పార్టీల నుంచే, తెలుగుదేశంలో నుంచి అట్లాగే ఇటు జేడీయూలో నుంచి అక్కడ ఒక ఐదుగురిని అక్కడ ఒక ఐదుగురిని లోపలేసుకోగలుగుతామా లేదా. ఒకవేళ ఈ స్ట్రాటజీ ఎప్పుడైతే వీళ్ళు చంద్రబాబు నితీష్ డబ్బుల కోసం ఒత్తిడి చేయటం మొదలు పెడతారో అప్పుడు వాళ్ళ పార్టీలనే కట్ చేయటం, తనకు కావాల్సిన ముప్పై రెండు సమకూర్చుకోవటం, మీతో అవసరం లేదయ్యా అని చెప్పటం, ఇదొకటి కనపడుతున్న రెండవ మార్గం. మూడో మార్గం కూడా ఉంది.
లేదు, చంద్రబాబు హోల్డ్ చేసుకున్నాడు తన ఎంపీలని, నితీష్ హోల్డ్ చేసుకున్నాడు, ఎక్కడా బయట స్కోప్ రావటం లేదు, షార్టేజ్ షార్టేజ్గానే ఉంది. అప్పుడు మూడో మార్గం ఏమిటి అని అంటే, నేను ఎంతో మంచి చేద్దాం అనుకున్నాను ప్రజలకి, కానీ నాకు సహకారం లభించడం లేదు, డెఫినెట్గా నేను మధ్యంతర ఎన్నికలకు వెళ్తాను అని ఆయన డిక్లేర్ చేసి మధ్యంతర ఎన్నికలకు వెళ్ళిపోవడం. ఈసారి కావలసిన మెజారిటీ సంపాదించుకోవడం కోసం ఆయన ప్రయత్నం చేయడం, అదొక మూడో ఆల్టర్నేటివ్ కనబడుతోంది. నాలుగో ఆల్టర్నేటివ్ ఇంకోటి ఏంటంటే, ఇవేవి చేయకుండానే రాజ్యాంగంలో ఉన్న ఎమర్జెన్సీ క్లాజును వాడుకొని, లేదు లేదు పాకిస్తాన్ థ్రెట్ కనపడుతోంది, ఇంటర్నల్ థ్రెట్ కనపడుతోంది, మావోయిస్టుల థ్రెట్ కనపడుతోంది, దేశం ఇంకా పూర్తిగా అభివృద్ధిలోకి వెళ్ళాలి అని అంటే నాకు ఎమర్జెన్సీ పవర్స్ కావాలి అని ఎమర్జెన్సీ పవర్స్ని తనకు దాఖలా పరుచుకొని తానే కంప్లీట్గా రాజ్యాంగంలో ఉండే స్పెషల్ ప్రావిజన్ ద్వారా మిత్రులను నొక్కేసి తన పరిపాలన చేయడం. ఇది నాలుగో అవకాశం కనపడుతోంది. ఐదో అవకాశం ఏంటంటే, ప్రజలలో పెరుగుతున్న అలజడి, ఆందోళన, అట్లాగే కొంత ధైర్యం తెచ్చుకున్న చంద్రబాబు, నితీష్ తిరుగుబాటు చేయడం. ఈ ముప్పై రెండే కాకుండా శివసేన లాంటిదో, ఆ ఏకనాథ్ షిండే లాంటి వాడు కూడా దూరం జరగడం, లేకపోతే ఇంకొక చిన్న చిన్న పార్టీలు దూరం జరగడం, ఈ రెండు వందల నలభై ఒకటి చోట ఆయన మిగిలిపోవడం, అప్పుడు వీళ్ళందరూ ఇండియా కూటమి పక్కన చేరడం, ఇండియా కూటమి కలగూరగంపలాగా ఒకళ్ళని ఎన్నుకొని వీళ్ళని దింపేసి వాళ్ళు ఎక్కటం. ఇది లాస్ట్ సొల్యూషన్. ఈ ఆరు సొల్యూషన్స్లో ఏదో ఒక సొల్యూషన్ జరగాల్సి ఉంది. ఏ సొల్యూషన్ జరుగుతుంది? సాఫీగా నడవడం, మిత్రపక్షాలను చెప్పినట్లుగా వినడం అనేది నిజానికి the best solution. ప్రజలిచ్చిన తీర్పు అది. ఆ తీర్పును అమలు చేస్తే పర్వాలేదు, ఐదేళ్ల పాటు ప్రభుత్వం నడుస్తుంది. కానీ అది కాకుండా మిగతా ఈ నాలుగు సొల్యూషన్స్లో ఏ సొల్యూషన్స్కి వెళ్ళినా ప్రజలు తమ తీర్పుని ఈ రాజకీయ పార్టీలు గ్రహించలేదని, తమను వంచారనే భావిస్తారు. ఆ వంచనకు తగ్గ పరిష్కారాన్ని మళ్ళీ నెక్స్ట్ ఎన్నికల్లో చెప్తారు. Thank you very much.